మహానంది మండలం గాజులపల్లె గ్రామంలో వీధి కుక్కలు దాడి చేసిన సంఘటనలో 30 గొర్రె పిల్లలు, 2 పెద్ద గొర్రెలు మృతి చెందాయి. మహానంది మండలం గాజులపల్లె గ్రామానికి చెందిన చాకలి రామకృష్ణ గొర్రెలే జీవన ఆధారంగా జీవిస్తున్నాడు. గ్రామ సమీపంలోని పాత శివాలయం వద్ద పూరిపాకలో ఉండగా కుక్కలు దాడి చేశాయి. దీంతో 30 గొర్రె పిల్లలు మృతి చెందాయి. సుమారు 1,00,000 రూపాయల మేర నష్టం జరిగినట్లు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.